శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual.
ఇప్పుడు నెక్స్ట్ ఆలయం దగ్గరికి వెళ్తాము. ఇది వచ్చేసి మనకు ఆది అన్నామలై టెంపుల్. మీకు ఇప్పుడు ఏదైతే బోర్డు కనిపించిందో ఇది వచ్చేసి మనకు ఆది అన్నామలై టెంపుల్ అనమాట. ఈ ఆది అన్నామలై టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి ఏంటంటే మనకి ఈ టెంపుల్లో దర్శనం కానీ చాలా బాగుంటుంది. టెంపుల్ చాలా పెద్దగా ఉంటుందండి. బేసిక్గా మేము వెళ్ళే టైంకు ఆది అన్నామలై ఆశ్రమం పక్కన ఉన్న టెంపుల్ అయితే మేము దర్శించుకోలేకపోయాం అనమాట. అప్పటికి టైం అయిపోయింది, giri pradakshina అయిపోయింది. అది వచ్చేసి మనకు అందులో దర్శనానికి కొంచెం మాకు అక్కడ టైం అయితే దొరకలేదండి. బేసిక్గానైతే ఇదే అండి ఆ ఆలయము. ఈ ఆలయంలో బ్రహ్మదేవుడు వచ్చేసి ఇక్కడ మనకు శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. విష్ణువు, బ్రహ్మదేవుడు వీళ్ళు అందరూ కలిసి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు అని చెప్పారనమాట. ఇది మెయిన్ రోడ్ నుంచి లోపలికి అయితే ఒక two hundred to three hundred meters అయితే ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది ఆ ఆలయం కూడా. మేము ఆలయం చుట్టూ కూడా తిరిగి చూసామన్నమాట. చాలా బాగుంటుంది ఆలయం అయితే. మనకి రోడ్ అయితే కనెక్టివిటీ ఏదైతే మనం రోడ్డు పైన వెళ్తున్నామో మనకు అన్నామలై ఆశ్రమం దాటాక అక్కడి నుంచి ఏదైతే రైట్ సైడ్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకు ఆలయ ప్రాకారం అన్నమాట. మీరు చూస్తున్నారు కదండి, ఒక చరిత్ర కూడా ఉందండి ఈ ఆలయంలో నుంచి. అంటే మెయిన్ లింగం ఏదైతే ఉందో అరుణాచలేశ్వరుడు ఉన్నాడో అక్కడికి సొరంగ మార్గం ఉండేది అని చెప్పేసి చరిత్రలు కూడా ఉన్నాయి. వాటి చరిత్రలు అయితే చాలా పెద్దగా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలంటే కనుక దానికి ఇంకా చాలా టైం పడుతుంది. మేము ఇక్కడ ఈ టెంపుల్ అయితే అండి, ఇక్కడ నుంచి ఒక ఎంట్రీ ఉంటుంది. ఈ టెంపుల్కి త్రీ ఎంట్రీస్ ఉంటాయంట అండి. టూ ఎంట్రీస్ అయితే క్లోజ్ చేస్తారు, ఒక ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఆలయం అయితే కనిపిస్తుంది అనమాట. మీరు బయట నుంచి చూస్తున్నారు కానీ మేము వెళ్ళే టైంకి అయితే ఆలయం క్లోజ్ అయింది. ఈ టెంపుల్ అయితే మేము దర్శించుకోలేకపోయాము. ఈ విధంగా ఉంటుంది ఆలయం అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడే మనకు సైడ్లో ఒక వినాయకుడిది టెంపుల్ కూడా ఉంటుందండి. ఇది కనిపిస్తుంది కానీ ఈ వినాయకుడు అండి. ఈ వినాయకుడు కూడా చాలా మహిమగల వినాయకుడు అన్నమాట. ఈ వినాయకుడిని చూస్తుంటే కనుక మనం కాణిపాకంలో ఉన్నటువంటి వినాయకుడిలా ఉంటాడు. ఈ విధంగా ఉంటుంది, చెట్టు కిందే ఉంటుంది. ఏదో చిన్న టెంపుల్ అని మాత్రం అనుకోకండి, చాలా మహిమగల టెంపుల్ అనమాట. అక్కడ ఆ విధంగా ఆ టెంపుల్ను అవన్నీ దర్శించుకున్నాక మేము ఇంకా ముందుకు సాగామండి. ఇక్కడ నుంచి వాయులింగం ఇంకా చాలా దూరం ఉంటుందన్నమాట. ఆది అన్నామలై ఇవన్నీ దాటిన తర్వాత మీకు ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది. బయటకు వచ్చినాక వాయులింగం ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అయితే బోర్డు అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ విధంగా ముందుకు వెళ్ళినట్టయితే మనకు ఆ వాయులింగం అయితే వస్తుంది. లింగానికి వెళ్ళక ముందుకే మనకి ఇక్కడ వైపు అయితే రైట్ సైడ్లో ఒక టెంపుల్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కానీ రైట్ సైడ్లో టెంపుల్. ఇందులో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు వీళ్ళందరు దేవతలు అయితే ఉన్నారండి. ఇందులో కూడా మేము వెళ్ళాము, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము, దండం పెట్టుకొని బయటకు వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఒకటి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారి టెంపుల్ని కూడా మేము దర్శించుకున్నాము. దర్శించుకొని ఆ తర్వాత ఇంకా అలా ముందుకైతే కదిలామన్నమాట. ప్రతి ఒక్క టెంపుల్ని అయితే దర్శించుకోవాలండి. ఇక్కడ కూడా చూస్తున్నారు కానీ ఇక్కడ కూడా ఒక చిన్న టెంపుల్ లాంటిది అయితే ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారి టెంపుల్ అన్నమాట. అమ్మవారి టెంపుల్ని కూడా దర్శించుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక తీర్థం లాంటిది వస్తుంది.
ఈ తీర్థం కూడా చాలా పవిత్రమైన తీర్థం అని చెప్తుంటారు అనమాట. ఈ తీర్థాన్ని కూడా మనం దర్శించుకున్నట్టయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అని అన్నారనమాట. ఇందులో కూడా ఈ తీర్థాన్ని కూడా మేము దర్శించుకున్నాము. మీకు చెప్పినట్టుగా arunachalam చుట్టూ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క మహిమ ఉన్నట్టుగా అదేవిధంగా ఈ తీర్థానికి కూడా ఒక మంచి పెద్ద మహిమనైతే ఉంటుందంట. ఆ మహిమలు కూడా ఒక్కొక్క తీర్థంలో స్నానం చేయడం వల్ల ఒక్కొక్క పుణ్యం అయితే దక్కుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. ప్రజెంట్ అయితే అందులో వాటర్ అయితే లేవు. మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ విధంగా మనకు arunachalam కొండనైతే కనిపిస్తుంది. arunachalam కొండ చూసిన తర్వాత అలా కొంచెం ముందుకెళ్ళాలండి. ముందుకెళ్ళిన తర్వాత మనకు నెక్స్ట్ అయితే ఇంకో టెంపుల్ అయితే వస్తుందన్నమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ కూడా ఒక టెంపుల్ అయితే ఉంటుంది. మేము ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం అన్నమాట. ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకుని అలా ముందుకు సాగాము. నేను మీకు చెప్పింది ఫార్టీ ఫోర్ ఎనర్జీ పాయింట్స్ మాత్రమే అండి. ఫార్టీ ఫోర్ ఎనర్జీ పాయింట్స్ కాకుండా చాలా పాయింట్స్ అయితే ఉన్నాయి. అన్నీ కాకుండా మీకు మెయిన్గా కొన్ని మాత్రమే చెప్పాను అనమాట. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఒక తీర్థంలాగా ఉంటుంది. ఇది కూడా ఒక గుండం అంట. ఇది మొత్తం శిథిలావస్థకు చేరుకొని ఈ విధంగా అయిపోయింది అనమాట. అందులో వాటరు, ఇంతకుముందు స్నానాలు మునులు వాళ్ళందరూ చేసేవాళ్ళు అని చెప్పేసి చెప్పారనమాట పక్కన ఉన్న వాళ్ళైతే. ఈ విధంగా ఒకటైతే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు థర్టీ ఎనర్జీ పాయింట్ వాయులింగం అండి. ఈ పక్కన కూడా మనకు ఒక టెంపుల్ అయితే కనిపిస్తుందండి. మేము అక్కడ కూడా వెళ్ళాము. ఆ టెంపుల్లో కూడా దర్శనం కూడా చేసుకున్నాం అన్నమాట. దానికి ఎదురుగానే ఇటువైపు ఏదైతే ఈ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుందో ఇక్కడ వచ్చేసి మనకు వాయులింగం ఉంటుంది. దానికి మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి మనకు వీరభద్ర స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ చిన్న టెంపుల్, దాని పక్కన వచ్చేసి వీరభద్ర స్వామి టెంపుల్. ఈ రెండు టెంపుల్స్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు వాయులింగం అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వాయులింగం అండి. మీకు ఇక్కడ బోర్డు కూడా బయట కనిపిస్తుంది వాయులింగం అని చెప్పేసి. ఆల్మోస్ట్ అన్ని లింగాలకైతే బయట బోర్డ్స్ అయితే కనిపిస్తుంటాయండి. మొత్తం అన్ని ఎనిమిది లింగాలకు ఎనిమిది బోర్డ్స్ అయితే ప్రతి దగ్గర ప్రతి లింగం ముందు అయితే మనకు ఒక బోర్డు అయితే ఉంటుంది. దానికి వెతుక్కోవాల్సిన అవసరం అయితే లేదండి. మీకు నేను చెప్పిన చిన్న చిన్న ఎనర్జీ పాయింట్స్ అయితే కొంచెం వెతుక్కోవడం కష్టం అనమాట. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది వాయులింగానికి. వాయులింగం దగ్గర ఎలా ఉంటుందంటే చాలా చల్లగా ఉంటుందండి వాయులింగం దగ్గర మాత్రం. ఆ టెంపుల్ లోపలికి వెళ్తే మాత్రం ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఆ తర్వాత వాయులింగం దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇక్కడ వచ్చేసి మనకు వీరభద్రస్వామి టెంపుల్లోకి అయితే మేము లోపలికి వెళ్ళాము. బయట మీకు గుర్రాలు అవన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటుందన్నమాట వీరభద్రస్వామి టెంపుల్. చాలా పెద్దగా ఉంటుంది. ఆ టెంపుల్ అయితే మేము దర్శనం చేసుకున్నాము. మేము ఇన్సైడ్ అయితే వీడియో తీయలేదండి, బయట నుంచే దర్శనం చేసుకున్నాము. అండ్ లోపలికి వెళ్ళినా కానీ వీడియో తీయకుండానే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ పేవ్మెంట్ మీద నుంచి లోపలికి ఒక నంది అయితే కనిపిస్తుందండి. ఇదే నంది అండి. ఈ నందిని ఏమొచ్చేసి వాయు నంది అంటారనమాట. మనకు అది లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఏం లేదండి. నేను బయట నుంచి వీడియో తీశాను. అసలు అక్కడ నంది ఉందా లేదా అన్నట్టుగా ఉంటుంది. చుట్టూ చెట్లు ఉంటాయి, చెట్ల మధ్యలో చిన్నగా అక్కడ మనకు నంది అయితే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు బోర్డ్స్ కూడా అన్నీ ఉండవు అండి. ఇక్కడ నందిల దగ్గరనైతే ఎక్కడ మీకు బోర్డు అయితే కనిపించదు అన్నమాట. ఎక్కడ ఉంటుంది నంది ఏంటి అని చెప్పేసి మనం చూసి గుర్తుపట్టుకొని అది ఆ నంది అనుకొని దూరం నుంచి మనము మొక్కుతూ వెళ్ళడం తప్ప మనము ఇంకా వాటికైతే ఏం చేయలేదు. ఫ్యూచర్లో ఈ నందులు కూడా అందరూ డెవలప్ చేస్తే కనుక భక్తులందరూ ఎక్కువగా వెళ్తున్న కొద్దీ ఆ నందులు కూడా ఫ్యూచర్లో అయితే బాగా డెవలప్ అవుతాయి అని అయితే చెప్పుకోవచ్చండి. మనం ఇంకా స్ట్రైట్గా అలా ముందుకు వెళ్తూ ఉండాలండి. వెళ్తూ ఉంటే కనుక మనకు నెక్స్ట్ పాయింట్ అనేది వస్తుంది. అదే పాయింట్ వచ్చేసి మనకు భగవాన్స్ బ్రిడ్జ్ అండి. మీకు భగవాన్ బ్రిడ్జ్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది కూడా చూపెడతాను. ఇది వచ్చేసి మనకు భగవాన్స్ బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు మేము ఏదైతే ప్లేస్లో ఉన్నామో ఈ ప్లేస్ వచ్చేసి భగవాన్స్ బ్రిడ్జ్. ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే రమణ మహర్షి రోజు giri pradakshina చేసుకునేప్పుడు కంపల్సరీ ఇక్కడికి వచ్చి కూర్చొని అక్కడ గిరిని చూస్తూ దండం పెట్టుకొని వెళ్ళేవాడు అని చెప్పేసి చెప్పారు. దాని మీద బ్రిడ్జ్ పైన చిన్నగా రాసి ఉంటుంది మీకు భగవాన్స్ బ్రిడ్జ్ అని చెప్పేసి. అది అంతగా గుర్తుపట్టలేమండి. దానికి ఎదురుగా ఒక ఆశ్రమం అయితే ఉంటుంది. మీకు ఇలా చూస్తారు కదండి, ఇక్కడ భగవాన్స్ బ్రిడ్జ్ అనే ఏ విధంగా ఉందో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కూర్చొని చూస్తారు. ఇక్కడ నుంచి చూస్తే వటవృక్షం అనేది కూడా కనిపిస్తుందంట ఆ ఎదురుగా ఉన్న దానిపైన. నా అక్కడ పెద్ద కెమెరా వేసుకొని జూమ్ చేస్తే కనుక కొండపైన కనిపిస్తుంది అని చెప్పారు. మన కెమెరా అంత జూమింగ్ లేదు కాబట్టి నేను జస్ట్ కొండ నుంచి అలా చూసుకొని దండం పెట్టుకొని అలా ముందుకైతే కదిలామన్నమాట. భగవాన్స్ బ్రిడ్జ్ ఈ పాయింట్ని కూడా మిస్ చేసుకోకండి. అక్కడ కొంచెం సేపు అయినా రమణ మహర్షి కూర్చున్నారు, పక్కనే ఉన్నారు అనుకొని భావించి అక్కడ ఉండండి, చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి రోడ్ కనెక్టివిటీ ఇటు వచ్చేసి మనకు లెఫ్ట్ అండ్ స్ట్రైట్ కూడా ఉంటుందండి. మనం ఈ స్ట్రైట్ వేలో మీకు అక్కడ ఏదైతే అలా కనిపిస్తున్నదో బోర్డు, ఆ బోర్డు నుంచి మనం స్ట్రైట్గా లో వెళ్ళాలన్నమాట మళ్ళీ గిరి ప్రదక్షిణకు. ఇక్కడ ఎవరు కన్ఫ్యూజ్ కాకుండా ప్రతి పాయింట్ దగ్గర మనకు బోర్డ్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కానీ చుట్టుపక్కల బోర్డ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా మనకు ఒక పెద్ద బోర్డు అయితే ఏర్పాటు చేశారు. మనం ఇక్కడికి వచ్చాక ఇక్కడ వరకు ఎన్ని కిలోమీటర్లు వచ్చామో, ఇంకా ఎన్ని కిలోమీటర్లు తిరిగేది ఉంది అని చెప్పేసి కూడా మనకు you are here అని చెప్పేసి బోర్డు మీద చుట్టూ పెయింటింగ్ తోటి వేసి ఉంటుంది అనమాట. అవి చూసుకుంటూ వెళ్తుంటే కనుక మనకు అర్థమైతే అవుతుంది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కానండి, ఇక్కడ వచ్చేసి మనకు I love Tiruvannamalai అని చెప్పేసి ఒకటి అయితే కనిపిస్తుంటుంది. దాని వెనకాల giri అయితే చాలా మంచిగా పెద్దగా కనిపిస్తుంది అనమాట. అరుణాచల giri అయితే మనకు వచ్చేసి చంద్రలింగం వస్తుందండి. మీకు ఇప్పుడు ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది చంద్రలింగం అనమాట. ఇక్కడ చంద్రలింగాన్ని కూడా మేము దర్శించుకున్నాము. మీకు బయట బోర్డ్స్ కూడా ఉంటుంది చంద్రలింగం అని చెప్పేసి. ఇక్కడ ఈ లింగాన్ని దర్శించుకొని ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇంకా మేము ముందుకైతే సాగామన్నమాట. లోపల చంద్రలింగం దగ్గర చాలా బాగుంటుందండి ఇన్సైడ్ కూడా. అక్కడ నుంచి కూడా చూస్తుంటే అంటే చాలా ప్లెజెంట్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు అగస్త్య ఆశ్రమము. అగస్త్య ఆశ్రమం వచ్చేసి ఈ విధంగా బయట నుంచి ఉంటుంది. మేము వచ్చే టైంకి అయితే ఆశ్రమం క్లోజ్ అయిందండి. లోపలికి అయితే ఎంట్రీ చేయలేదు మేము. బయట నుంచి ఆశ్రమాన్ని చూసుకున్నాము. అందులో టెంపుల్స్ కూడా ఉంటాయండి. లోపల మనం దండం పెట్టుకొని బయటికి రావచ్చు. అక్కడ వీడియోనైతే మేము ఇన్సైడ్ ఇంకా తీయడానికి ఏం లేదు. బయట ఆశ్రమం బోర్డ్స్ ఇవన్నీ అయితే తీసాము. ఈ విధంగా అగస్ అగస్త్య ఆశ్రమం ఉంటుంది. అగస్త్య ఆశ్రమాన్ని దర్శించుకొని ఇంకా మనం ముందుకు సాగాల్సి ఉంటుంది అన్నమాట. మనకు అగస్త్య ఆశ్రమం దాటిన తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకు వచ్చేసి అధికార నంది ఉంటుంది. ఇలా మనం పెవన్ నుంచి అలా వెళ్తుంటే పక్కన giri కూడా చాలా మంచిగా ప్లెజెంట్గానే అయితే కనిపిస్తుంది. అధికార నంది కూడా మనకు మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికని ఉంటుందండి, అది కనిపించదు అన్నమాట పెద్దగా. ఈ రోడ్డు పైన కానుకొని మీరు అక్కడ చూస్తున్నారు కదండి, ఇదే వచ్చేసి మనకు అధికార నంది అనమాట. ఇలా చుట్టూ చిన్నగా రాతి మంటపం ఉండి ఆ మంటపం మధ్యలో అధికార నంది అయితే కనిపిస్తుంది. ఇదే అండి అధికార నంది. ఆ పక్కన టెంపుల్స్ అవన్నీ ఉండేవంట, అవన్నీ మొత్తం శిథిలావస్థకు చేరడంతో మొత్తం అయితే క్లోజ్ చేశారు. లోపలికైతే ఎంట్రీ అయితే ఏముండదండి. ఇలా మనం పేవ్మెంట్ నుంచి చూసుకొని నందికి దండం పెట్టుకోవాలి. అధికార నందికి అధికార నందికి దండం పెట్టుకొని ఇంకా అలా ముందుకు సాగుతూ వెళ్ళిపోతూ ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వెళ్తున్నామండి మనం కుబేరలింగము. మీరు చూస్తున్నారు కానీ ఎంతమంది giri pradakshinaకు అలా వెళ్తూ ఉంటారు, మధ్యలో కూర్చొని రిలాక్స్ అవుతూ అలా వెళ్తూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట giri pradakshinaకు అయితే. మనకు నెక్స్ట్ పాయింట్ కుబేరలింగం. కుబేరలింగంలో స్పెషల్ ఏంటిదంటే కుబేరుడు వచ్చి ఇక్కడ లింగం ప్రతిష్ఠించాడు అని చెప్తారనమాట. దీంతో ఇక్కడ ఈ లింగాన్ని దర్శించుకున్న వాళ్ళకి చాలా డబ్బులు కలుగుతాయి, ఎటువంటి లోటు ఉండదు అని అయితే చెప్తారు. ఈ కుబేరలింగం నుంచి కనుక ఇక్కడ giri చూసుకున్నట్టయితే వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మీకు బోర్డు అయితే కనిపిస్తుంది. ఇదే అండి కుబేరలింగానికి అయితే లోపలికి దారి. ఈ విధంగా స్ట్రైట్గా మనం లోపలికి వెళ్ళినట్టయితే కుబేరలింగం వస్తుంది. మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ పక్కన ఇంకో టెంపుల్ అయితే కనిపిస్తుంది. అక్కడ కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ కూడా మేము దర్శనం అయితే చేసుకున్నాము. అందులో వినాయకుడు ఉంటాడు. ఆ వినాయకుడిని దర్శించుకొని ఆ విధంగా అయితే మేము ముందుకైతే సాగామన్నమాట. ఈ విధంగా giri pradakshina అంటే ఇప్పుడు మేము చెప్తున్నట్టుగా వెంట వెంటనే అయితే రావండి. ఇవి మొత్తం చుట్టూ వచ్చేసి మన giri పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఆ పద్నాలుగు కిలోమీటర్లు ఈ పాయింట్స్ అన్నీ కనెక్ట్ అవుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. మనకు మీరు ఈ వీడియోలో చూసుకొని వెళ్తుంటే కనుక ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు పక్కన ఏ పాయింట్ ఉంది, ఇవన్నీ లేటెస్ట్గా తీసిన వీడియోలే కాబట్టి ఈ మధ్యన కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే పెద్ద చేంజెస్ ఏముంటాయి, సేమ్ ఇవే రోడ్స్, ఇవే కనెక్టివిటీ, చుట్టూ అవన్నీ ఉంటాయండి. ట్రీస్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే సేమ్ అలాగే ఉంటుంది కాబట్టి మనం అలా చూసుకుంటూ వెళ్తే కనుక మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనకు పాయింట్ వచ్చేసి ఏముంటుంది అంటే చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ కుబేరలింగం దాటిన తర్వాత నెక్స్ట్ ఇడుక్కు పిల్లయార్ అని అయితే ఉంటుందండి. ఇడుక్కు పిల్లయార్ అంటే ఇది మోక్ష మార్గం అని అయితే చాలామంది భావిస్తారు. అందులో నుంచి బయటకైతే వస్తారన్నమాట. ఏదైతే ఇది కనిపిస్తుందో అందులో నుంచి లోపలికి వెళ్ళి అలా పడుకొని మనం బయటికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చాలా జనాలు అయితే ఉన్నారు. giri pradakshinaకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే వస్తారు. ఇక్కడే చిన్న వినాయకుడు, కుమారస్వామి, శివలింగం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకోవాలి. దీని పక్కనే మీరు చూస్తున్నారు కానీ ఎంతమంది జనాలు ఉన్నారో, చాలామంది అయితే ఉంటారు అనమాట. ఇది ఏంటంటే మనకి దీనిలో నుంచి బయటికి రావడం వల్ల మోక్ష మార్గం ద్వారా చాలా పుణ్యం కలుగుతుంది అని చెప్పేసి చాలామంది పెద్దలు అయితే చెప్తుంటారు. ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారుగా ఎలా వస్తున్నారో, ఒక్కొక్కరు బాగా కష్టపడి అయితే వస్తుంటారు. కంపల్సరీ అయితే అందులో ఎంత లావుగా ఉన్నా కానీ లోపల నుంచి అయితే బయటికి అయితే రాగలుగుతారండి. కానీ అలా అంటే ఒక సైడ్లో నుంచి పడుకొని మెల్లిగా లోపలికి రావాల్సి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా వెళ్తే మాత్రం రావడం కష్టం అవుద్ది, ఇరుక్కుపోదామండి. అలా ఆ విధంగా ఈ పాయింట్ వచ్చేసి మనకు ఇడుకుపిల్ల ఆలయంతో ముప్పై ఏడు పాయింట్ అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి పంచముఖ దర్శనం అండి. ఇక్కడ మీకు పంచముఖ దర్శనం వచ్చేసి ఇదే అంటారు అనమాట. ఇక్కడ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఆ టెంపుల్ ఏదైతే మనకు అరుణగిరి కొండ ఉందో ఐదు ముఖాలుగానైతే కనిపిస్తుంది. బట్ ఇక్కడ చెట్లు ఉండడం వల్లనైతే మనకు పెద్దగా కనిపించదండి, చుట్టూ చెట్లు ఉండడం వల్ల అది ఐదు ముఖాలు అయితే కనిపించడం చాలా కష్టంగానైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక్కో టెంపుల్ ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కానీ టెంపుల్, ఈ టెంపుల్ చుట్టూ ఇక్కడ కింద వచ్చేసి మనకు ఐదు శివలింగాలు ఉంటాయి. ఐదు శివలింగాలు కూడా ఈ విధంగా ఉంటాయండి. ఐదు శివలింగాలతో పైన మనకు ఇంకొక పెద్ద లింగం కూడా ఉంటుందండి. ఆ లింగం ఏంటంటే మనకు ఇలా మఠం వేసుకొని కూర్చున్నట్టుగా ఉంటుందన్నమాట ఆ లింగము. ఆ లింగాన్ని చూసుకొని ఆ తర్వాత మనము ముందుకెళ్ళాలి. సేమ్ ఈ శివలింగం పక్కనే మనకు ఇంకొకటి కూడా ఉంటుందండి. అది వచ్చేసి మనకు ఇసక్కి జీవ సమాధి అని అంటారు. ఆ ఇసక్కి జీవ సమాధి ఏంటంటే అతను giri pradakshina కొన్ని వేల సార్లు చేశారంట, అందుకే అక్కడ సమాధి అయితే చేశారనమాట, ఇసక్కి జీవ సమాధి. అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకు ఊసీలింగం అనేది ఉంటుందండి. ఊసి అంటే తమిళ భాషలో సూది అని అని అంటారంట. ఇక్కడ పార్వతీదేవి వచ్చేసి చిన్నగా లోపల ఇట్లా సూదిలాగా ఉంటుంది శివలింగం, దానిపైన నిల్చొని శివుణ్ణి పూజిస్తే ఆ తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యాడు అని చెప్తారు. అది దాటాక ఊసీలింగం నుంచి మెయిన్ రోడ్ నుంచి లోపలికి మనం ఒక హాఫ్ కిలోమీటర్ ఆల్మోస్ట్ వెళ్తే కనుక ఈ టెంపుల్ అయితే వస్తుందండి. ఈ టెంపుల్ వచ్చేసి టెంపుల్ నేము పచ్చాయమ్మ గుడి అని అంటారు. పచ్చాయమ్మ అంటే పచ్చగా ఉండే దేవత అని అర్థము. బేసిక్గా చెప్పాలి అంటే ఇక్కడ ఈ టెంపుల్లో మనకు ఇట్లా బయట చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే కనిపిస్తాయి. మనకు శ్యామలాదేవినే వీళ్ళు పచ్చాయమ్మ అని పిలుస్తారనమాట. లోపల అమ్మవారు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. టెంపుల్ ఉంటుంది, టెంపుల్కి పక్కన గుండం ఉంటుంది. ఇది రీసెంట్గా పెయింటింగ్స్ ఇవన్నీ వేశారండి. ఇక్కడ ఎంతోమంది మునులు వాళ్ళు వచ్చేసి ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళంట, హోమాలు చేసేవారంట, ఇక్కడ వచ్చేసి ధ్యానం చేసేవారంట. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. మనకు ఈ టెంపుల్ మేము వెళ్ళే టైంకు అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పేసి మొత్తం టెంపుల్కు పెయింటింగ్ అవన్నీ వేశారు. పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి giri చూస్తే కనుక ఒక డిఫరెంట్ విధంగానైతే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని కూడా ఎవ్వరూ మిస్ కాకండి. చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. లోపల ఆ విగ్రహాలని చూస్తేనే మీకు కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. మేము చూసినంతసేపు అయితే మాకు చాలా సంతోషంగా అనిపించింది ఆ విగ్రహాలు. అక్కడ నుంచి దాటిన తర్వాత మేము కొంచెం ముందుకు వచ్చాక మనకు ఇప్పుడు టెంపుల్ వ్యూ నుంచి అలా మనం స్ట్రైట్గా ముందుకు వచ్చిన తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ ఒక చిన్న గుండం కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి ఇక్కడ అండి, ఇక్కడ ఒక గుండం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు, లోపలికి వెళ్ళొచ్చు. అక్కడ దర్శనం చేసుకొని లోపల టెంపుళ్ళు దేవుళ్ళు చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా దర్శనం చేసుకొని మనం బయటకు అయితే రావచ్చు అనమాట. టోటల్గానైతే ఇప్పటి వరకు మనకి పచ్చాయమ్మన్ టెంపుల్తో కలిపి ఇప్పటి వరకు నలభై పాయింట్ వ్యూస్ అంటే నలభై ఎనర్జీ పాయింట్లు అయితే చూసామండి. ఇంకా మెయిన్గా చూడాల్సిన కొన్ని ఎనర్జీ పాయింట్స్ అండి, అవి ఇంకొక నాలుగు ఉంటాయి, మొత్తం నలభై నాలుగు. ఆ నలభై నాలుగు కాకుండా వాటికి ఇంకా సబ్ అన్నీ కలిపితే కనుక చాలా ఉంటాయి. ఇది మెయిన్ రోడ్ ఎంట్రీ అనమాట పచ్చాయమ్మన్ టెంపుల్కు. ఇలా గిరి ప్రదక్షిణ ఇక్కడ ముందుకు వచ్చాక ఆ మెయిన్ కమాన్ నుంచి లోపలికి వస్తే మనకు పచ్చాయమ్మ టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళే పాయింట్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఈశాన్యలింగం. ఈశాన్యలింగం ఉంటుంది. ఈశాన్యలింగానికి ఆపోజిట్లోనే మనకు వచ్చేసి అమ్మ అమ్మన్ జీవ సమాధి అని అంటారు అనమాట. అమ్మ అమ్మన్ జీవ సమాధి, ఇంతకుముందు మీరు చూసింది అమ్మ అమ్మన్ జీవ సమాధి, దానికి ఆపోజిట్లో వచ్చేసి మనకి ఈశాన్యలింగం ఉంటుంది. ఈశాన్యలింగం కూడా చాలా బాగుంటుందండి. ఆ ఈశాన్యలింగాన్ని కూడా దర్శించుకోండి. ఈశాన్యలింగం దర్శించుకున్నాక ఇంకా లాస్ట్ నంది అండి, ఇదే వచ్చేసి యజమాన నంది. ఈ నంది అండి. ఇక్కడ ఒక మంటపం ఉంటుంది. మంటపం పక్కనే ఈశాన్య లింగానికి పక్కనే మంటపం లోపల ఈ యజమాన్య నంది ఉంటుంది అనమాట. యజమాన నందిని కూడా దర్శించుకొని దాని ముందే మనకు ఒక పెద్ద తీర్థం కూడా ఉంటుంది. ఆ తీర్థాన్ని, దాని పక్కన ఇంకో టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ని ఇవన్నీ దర్శించుకోండి. ఈ ఈశాన్యలింగం వచ్చేసి మనకు మెయిన్ రోడ్ నుంచి గిరి ప్రదక్షిణకు డీవియేట్ అవ్వాల్సి వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి రావాల్సి వస్తుంది. అక్కడ మనకు వచ్చేసి ఈశాన్య నంది, ఈశాన్య లింగము, ఆ టెంపుల్ ఏదైతే మనకు మీకు చెప్పాను కానీ అమ్మ అమ్మని జీవ సమాధి, జనదేశిక సమాధి, ఈశాన్య మఠము ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంతకుముందు మీకు చూపెట్టిన మఠం కూడా అలాంటిదే అండి. మఠం ఒకటి, అందులో కూడా మేము దర్శనం చేసుకున్నాము. ఆ మఠంలో కూడా అందులో కూడా ఈవినింగ్ టైంలో స్వామివారికి నైవేద్యం ఆరగిప్పు చేస్తుంటారనమాట. మేము పొద్దున ఎయిట్కి స్టార్ట్ చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిందండి. ఇక్కడ మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి షణ్ముఖ ఆలయము. ఇక్కడ షణ్ముఖ ఆలయంలో ఐదు ముఖాలతోటి శివలింగం ఉంటుంది. ఈ షణ్ముఖ ఆలయాన్ని కూడా మీరు ఇలా ఉంటుందండి. షణ్ముఖ ఆలయం వచ్చేసి ఇందులో ఐదు ముఖాలతోటి అయితే శివుడు ఉంటాడు అనమాట. అందులో కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. మీకు ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్లో వస్తుంది అనమాట. అదేదో సర్కిల్ నుంచి ఇలా లోపలికి వస్తామో, లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఈ విధంగా కనిపిస్తుంది షణ్ముఖ ఆలయము. ఈ ఆలయం కోసం మేము చాలాసేపు కష్టపడ్డాం, ఎక్కడుందా ఎక్కడుందా అని. లాస్ట్కి అయితే ఈ షణ్ముఖ ఆలయం దొరికింది. దీంతో నలభై రెండు పాయింట్లు అయితే మనకు వచ్చాయండి, ఫార్టీ టూ ఎనర్జీ పాయింట్స్. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి దుర్గాలయము, ఖడ్గతీర్థం ఉంటుంది ఇక్కడ అండి. మెయిన్ రోడ్ మీద ఇక్కడ ఒకటి కుమారస్వామి టెంపుల్ ఉంటుంది. ఇది ఏదైతే టెంపుల్ కనిపిస్తుంది ఇక్కడ దర్శనం చేసుకొని ఈ టెంపుల్కి ఆనుకొని మనకు లోపల వచ్చేసి దుర్గా ఆలయం ఉంటుంది. అక్కడ వీళ్ళకు మన పేర్లు చెప్పామంటే కూడా ఎవరు గుర్తుపట్టరు. మనమే టెంపుల్ని వెతుక్కుంటూ వెళ్ళడం చాలా బెటరు. ఈ విధంగా ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి ఇది వచ్చేసి ఒక three hundred meters two hundred meters ఉంటుంది. మీకు ఇలా వస్తే కనుక లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు ఇంకో లోపల ఇక్కడ టెంపుల్ అయితే ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కానీ ఇక్కడ కూడా కుమారస్వామి, వినాయక స్వామి ఉంటారు. అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. లోపల కూడా మ్యాక్సిమం ఫోన్ అయితే ఎక్కడ అలో ఉండదండి, ఫోన్ లోపల పెట్టుకునే ఉండాలి. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే వీళ్ళు టికెట్ తీసుకొని దర్శనం అని చెప్తారు. అందులో ఒక టికెట్ తీసుకొని దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకొని పక్కన వచ్చేసి ఇక్కడ ఒక మంటపం అయితే ఉంటుంది. ఈ మంటపాన్ని కూడా దర్శనం చేసుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత దుర్గామాత టెంపుల్ అయితే ఇక్కడ వస్తుంది. ఇందులో వచ్చేసి ఖడ్గతీర్థం అండి. ఈ ప్రతి టెంపుల్కి ఒకటి స్పెషల్ ఉంటుందండి. ఈ తీర్థమే అండి, దీన్నే ఖడ్గతీర్థం అంటారు. ఇది ఒక ఖడ్గం వల్ల ఇక్కడ తీర్థంగా ఏర్పడి ఎప్పటికీ అందులో నీళ్లు ఉంటాయన్నమాట. ఆ నీళ్లు చల్లుకుంటే చాలా మంచిదంట. కానీ లోపలికి వెళ్ళకుండా చుట్టూ గ్రిల్స్ వేశారు, ఎందుకంటే అందరూ వెళ్ళి దాన్ని పాడు చేస్తున్నారు అని చెప్పేసి గ్రిల్స్ అయితే వేశారంట. ఇలా ఉంటుంది టెంపుల్ అయితే, చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ కూడా. ఈ టెంపుల్లో కూడా కూడా దర్శనం చేసుకోండి. అవుట్ సైడ్ వ్యూ అయితే టెంపుల్ ఈ విధంగా ఉంటుంది, మర్చిపోకండి. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా దర్శనము, ఇవన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్తుంటే మీకు అసలు giri pradakshina చేసామా అన్నట్టు ఉంటుంది. అంత ఈజీగా ప్రదక్షిణలు కూడా అయిపోతుంది అనమాట. చాలా బాగా నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు దుర్గాలయం ఖడ్గతీర్థంతో ఫార్టీ త్రీ పాయింట్స్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ప్రవాల పర్వతము ఉంటుందండి. ప్రవాల పర్వతాన్ని పవలకుండ్రు అని కూడా అంటారనమాట తమిళంలో. ఆ పవలకుండ్రు వచ్చేసి ఇదే టెంపుల్ అండి, ఈ రోడ్ అండి. అంటే ఇది ఏదైతే టెంపుల్ దాటేసి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు ఇలా ఈ రోడ్లో ముందుకు వెళ్తే ఇలా ఒక చిన్న కమాన్ కనిపిస్తుందండి. కమాన్ నుంచి పైన అప్పులో ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. ఈ టెంపుల్ కూడా చాలా మహిమ ఉంది. పార్వతీదేవి కానీ శివుడు కానీ అందరూ ఆ టెంపుల్లో ఒకప్పుడు వచ్చి వెయిట్ చేసి హోమాలు పూజలు అవన్నీ చేశారు అని చెప్పేసి చెప్తారు. మీకు ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి కనుక చిన్న రోడ్డు వే అయితే కనిపిస్తుంటుంది. ఇట్లా ఒక చిన్న కమాన్ కనిపించి పైన కొండ మీద అంటే ఆల్మోస్ట్ ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మెట్లు ఉంటాయండి. మొత్తం ఇండ్ల మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మేము పైకి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే మేము అప్పటికే చాలా తిరిగాం కాబట్టి పైకి వెళ్ళలేకపోయాము, అంత సాహసం చేయలేదు. అక్కడ నుంచి దండం పెట్టుకున్నాము కింది నుంచి. మళ్ళీ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడైతే కూడా వెళ్ళొచ్చండి, నో ప్రాబ్లం, giri pradakshina టైంలోనే కాకుండా. ఇక్కడ వచ్చేసి ఇంకో టెంపుల్ అయితే వస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కదండి. ఈ టెంపుల్లో కూడా మీరు దర్శనం చేసుకోవచ్చండి. ఈ పక్కన వచ్చేసి లోపల ఇంకో వినాయకుడు టెంపుల్, కుమారస్వామి టెంపుల్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఈ షాప్స్ మధ్యలోనే ఈ టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా మీరు దర్శనం చేసుకోవాలి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని ఇంకా మనం నేరుగా మీకు ఎదురుగానైతే అరుణాచల రాజగోపురం అయితే కనిపిస్తుంది. దీనితో ఆల్మోస్ట్ మన giri pradakshina ఎండ్ కావడానికి వచ్చిందని మాత్రం చెప్పుకోవచ్చండి. ఈ విధంగా ఉంటుందన్నమాట giri pradakshina చేసేటప్పుడు. ప్రవాల పర్వతంతో కలిపి నలభై నాలుగు పాయింట్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనం రోడ్డు మీదనే మనకు భూతనారాయణ స్వామి టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. భూతనారాయణుడు అంటే నారాయణ స్వామి, కానీ భూతనారాయణుడిగా ఇక్కడ పిలుస్తారంట. చాలా బాగుంటుంది. లోపల విగ్రహం కూడా చాలా ప్లెజెంట్గా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు ఇది ఇంకా మెయిన్ సిటీ లోపలికి ఎంటర్ అయినట్టు అనమాట. టెంపుల్కి నియర్ బై వచ్చేసి మీరు ఎదురుగా కనిపించేది భూతనారాయణ ఆలయము. ఆలయాన్ని దర్శించుకొని దాని పక్క రోడ్లో నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్ళినట్టయితే ఇంకా మనకు giri pradakshina ముగిసినట్టే. ఇక్కడ నుంచి మనము రైట్ కూడా వెళ్ళొచ్చు కావాలి అని అనుకుంటే. ఒకవేళ తెలియని వాళ్ళు ఇలా రైట్ నుంచి డైరెక్ట్గా అలా వెళ్తారు, తెలిసిన వాళ్ళు భూతనారాయణుని దర్శించుకుంటారు. ఇక్కడ నుంచి మీరు చూస్తున్నట్టయితే giri కూడా కనిపిస్తుంది మీకు ఎదురుగా. భూతనారాయణ స్వామి టెంపుల్ దర్శనం అయిపోయాక లోపలికి వచ్చాక ఇక్కడ ఇంకో కుమారస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ స్వామి టెంపుల్ని కూడా దర్శించుకొని ఆ తర్వాత మనం స్ట్రైట్గానైతే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు ఇంకా లాస్ట్ ఎండ్ అండి. ఇక్కడ మనకు ఇంకా దీంతో మనకు ఆల్మోస్ట్ giri pradakshina అయితే కంప్లీట్ అయినట్టే చెప్పుకోవచ్చు. మనం ఆల్మోస్ట్ అన్ని పాయింట్స్ అండి, అంటే స్టార్టింగ్ పాయింట్ బ్రహ్మలింగం నుంచి ఈ లాస్ట్ పాయింట్ ఇరుట్టి పిల్లయార్ టెంపుల్ కూడా ఉంటుంది, దాన్నే వినాయకుడి టెంపుల్ అంటారు. మనం ఎక్కడైతే మనం స్టార్టింగ్ వినాయకుడిని దర్శించుకున్నామో అదే ఈ టెంపుల్. ఇదే లాస్ట్ టెంపుల్ కూడా మళ్ళీ వినాయకుడిని దర్శించుకోవడంతో మన giri pradakshina అయితే ముగుస్తుంది. ఆ తర్వాత మెయిన్ టెంపుల్కి వెళ్ళి మెయిన్ టెంపుల్లో ఉన్న స్వామిని అయితే దర్శించుకోవచ్చు. ఇది అండి మొత్తం giri pradakshinaకు సంబంధించిన వివరాలు. మీరు ఈ వీడియో చూసుకుంటూ మొత్తం వెళ్ళారంటే ప్రతి టెంపుల్ అయితే మ్యాక్సిమం దొరుకుతుందండి మీకు. అదేవిధంగా మేము వీడియోని అయితే తీసాము, క్లారిటీ కూడా ఉంటుంది, ఎక్కడ ఏది ఉంది అని వీడియో చూసుకున్నట్టయితే మీకు అక్కడ ఉన్న లొకేషన్స్ అయితే అర్థమైపోతాయి. ఇది వచ్చేసి మనకు మెయిన్ టెంపుల్, రాజగోపురము, చుట్టూ ప్రాకారము, మొత్తం చుట్టూ వచ్చేసి మనకు నాలుగు ఉంటాయండి గోపురాలు. ఒక్కొక్క గోపురానికి ఒక్కొక్క చరిత్ర ఉందన్నమాట. మనం ఇక్కడ నుంచి ఇంకా లోపలికి అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. మేము వచ్చేసరికి evening five thirty five forty అయిందండి ఇక్కడికి వచ్చేసరికి. మాకు లోపల దర్శనం అవ్వడానికి ఒక టూ అవర్స్ అయితే పట్టింది. ఇక్కడ నుంచి ఇంకా మేము లోపలికి వచ్చాము మెయిన్ రాజగోపురం నుంచి. లోపలికి రాగానే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కానీ టెంపుల్కి ఆపోజిట్లో మనకు రోజు పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుందండి. ఎవరికైనా arunachalam వచ్చి టెంపుల్లో అన్నదానం కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది ఏదైతే లేన్ కనిపిస్తుంది కానీ ఆ లేన్లో నుంచి లోపలికి వెళ్ళినట్టయితే ఫ్రీ అన్నదానం అయితే ఉంటుంది. మనం ఎప్పుడైనా వెళ్ళి భోజనం అయితే చేయొచ్చు, అలా ఉంటుంది. ఇది చాలా చాలామందికి అయితే తెలియదండి లోపల అన్నదానం చేస్తారు అని చెప్పేసి, అందరూ బయటనే తింటూ ఉంటారు. ఇక్కడ స్వామివారి ప్రసాదం అన్నదానం అయితే పెడుతుంటారు. అక్కడ కంపల్సరీ వెళ్ళి భోజనం అయితే చేయండి వీలు కుదిరితే కనుక మీకైతే. ఆ తర్వాత ఇంకా మేము లోపలికైతే వెళ్ళాము, డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళాము. వెళ్ళే ముందు ఆ రాజగోపురం నుంచి లోపలికి వచ్చాక ఇక్కడ పెద్ద నంది అయితే కనిపిస్తుందండి. ఈ కాశీ నంది అని పిలుస్తారంట. ఈ నందికి ప్రతిరోజు అంటే కొన్ని ప్రదోష వేళ టైంలోనైతే చాలా అభిషేకాలు, పూజలు, హోమాలు చాలా చేస్తారన్నమాట. చాలా పవర్ఫుల్ నంది అంట. ఇక్కడ కూడా మీరు దర్శనం చేసుకోండి. ఆ నందికి ముందే ఇంకొక చిన్న నంది కూడా ఉంటుంది, ఆ నందిని కూడా మీరు దర్శనం చేసుకోండి. చాలా బాగుంటుంది. టెంపుల్లో ఈ నందిని చూస్తే మాత్రం అసలు చాలా పెద్ద ఆకారంలో చాలా మంచిగా అనిపిస్తుంది. దీంతో మా కంప్లీట్గా Giri Pradakshina అయితే కంప్లీట్ అయింది. ఇన్సైడ్ లోపలనైతే మనకు వీడియోస్ అయితే తీయనియరు కాబట్టి మేము తీయలేదు. ఆల్రెడీ అంటే కొంతమంది తీసే వాళ్ళు తీస్తున్నారు కానీ మేము ఎందుకో తీయొద్దు అని అనుకున్నాము, ఇంకా లోపల తీయలేదు అనమాట. కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయినాక మేము ఏదైతే మార్నింగ్ వచ్చిన ఆశ్రమం ఉందో అదే ఆ ఆశ్రమానికి ఇంకా మేము వచ్చేసాము. ఇంకా దీంతో మొత్తం టోటల్ కంప్లీట్గా Giri Pradakshina అయితే కంప్లీట్ అయిందండి. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఎన్నో విశేషాలను కూడా మా ఛానల్ నుంచి ఇంకా ప్రజలకు అందిద్దామని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము ఏదైతే భక్తికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా మేము పది మందికి తెలియజేయడానికి కోసమే ఈ ఛానల్ అయితే పెట్టాము. మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.